సార్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను మామూలుగా ఈరపానపురం మండలము ఓలిడ్డిపల్లి గ్రామము. నేను మాజీ సర్పంచ్ను, మూడు తరాల సర్పంచ్ను.
ఓకే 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 సార్, Telugu Desam party మొట్టమొదటిసారిగా కడప గడపలో mahanadu కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది?
మామూలుగా మాకు భయంకరంగా చూడు జన జన జనాలు భయంకరంగా ఎక్కడ చూసినా కానీ మామూలుగా మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, లోకేష్ గారికి ధన్యవాదాలు.
నేను పట్టుకుంటాను.
మాకు చైతన్య రెడ్డి మా ఎమ్మెల్యే, ప్రజలు ఎమ్మెల్యే, ఆయన కూడా నమస్కారం పెట్టి దండ పెట్టుకోవాలా. మా నియోజకవర్గానికి ఆయన ఇప్పటికే ఆయన వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాలేదు. ఎప్పుడు రేపు నెల పన్నెండుకో ఎప్పుడు సంవత్సరం అవుతుంది. ఆయన ఇప్పటికే చాలా అభివృద్ధి పనులు కొన్ని సిమెంట్ రోడ్డు అయితేనేమి, కొన్ని లింక్ రోడ్డు అయితేనేమి బాగా చేశాడు. అయి
పెద్దయిన రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఎంతో మంది లక్షలాది మందిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే ఈ మహానాడుకి, ఈ బహిరంగ సభకి ముఖ్యంగా తరలి వస్తూ ఉన్నారు. ఈ వాతావరణం చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
అయ్యా, ఈ వాతావరణం వచ్చినాక ఒక పండగ మాదిరి నీకు చూడు, భయంకరమైన పండగ.
అది
చూడు, మనము ఉండు ఉండు మనం ఏంటంటే గ్రామాలలో పండగ చేసుకుంటాం. ఏది ఒక సంక్రాంతి, ఒక ఉగాది చెప్పేది నువ్వు అట్టాటి పండగ మాదిరి ఈరోజు మా కడప జిల్లాలలో ఈ mahanadu పెట్టిన దానికి అందరికీ, చంద్రబాబు నాయుడు గారికి, మహానువానికి లోకేష్ గారికి, మిగతా పార్టీ వాళ్ళందరికీ చూడు, మిగతా మినిస్టర్లు కూడా అయినా ఈ మా నియోజకవర్గం ఇది, ఇది పబ్బాపురం మా నియోజకవర్గం, ఇది కమలాపురం మా నియోజకవర్గం, ఇది చింతకం జిల్లా మండలం మా నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారి కూడా ఎంతో గౌరవంగా మాకందరికీ చూడు ధన్యవాదాలు. చెప్పు చెప్పు ధన్యవాదాలు. నేను సర్ప నేను సర్పంచ్గా మూడు తరాల సర్పంచ్. అది మాది ఓలిరెడ్డిపల్లె ఇరవై మండలము. అయితే మాకు ఆయన మాకు దేవునాటోడు ఆయన అయినా వాళ్ళ ఆయన మూడు నాలుగు మాట ఓడిపోయాడు. ఆయన ఈరోజు ఎమ్మెల్యే చైతన్య రెడ్డి గారికి అంత భయంకరంగా వచ్చింది కాబట్టి మాకు అంత సంతోషం. మాకు ఇంత ఇంతకంటే మాకు మాకేం లేదు, ఇంతకంటే పండగ ఏం లేదు, ఒక పండగ.
Okay, thank you thank you.
Okay.
కడప గడపలో తెలుగుదేశం పార్టీ mahanadu కార్యక్రమం మూడవ రోజు కూడా అట్టహాసంగా జరుగుతుంది. మూడవ రోజు తెలుగుదేశం పార్టీ భారీ బహిరంగ సభనైతే ఏర్పాటు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ భారీ బహిరంగ సభకైతే ఇక్కడికి విచ్చేస్తూ ఉన్నారు. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మన మనతో పాటు gudivada mla venigandla ramu గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. రాము గారు ఎలా ఉన్నారు?
బాగున్నాం, ఆనందంగా ఉన్నాం.
ఓకే,
చాలా కనపడుతుంది కదా, ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఎంతో ఆనందంగా ఉన్నారు.
కడప గడపలో మొదటిసారి తెలుగుదేశం పార్టీ mahanadu కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
కడప కడపలో పెడతాం మనకి mahanadu జరగటం అనేది ఒక నిజంగా చారిత్రాత్మక ఘట్టం బేసిక్గా. ఓకే, ఏదేదో అనుకున్న వాళ్ళందరికీ ఒక ఒక అంటే ఇక్కడ ఇక్కడ మాకు ఎంత స్ట్రెంత్ ఉందనేది కూడా చూపించుకునే అవకాశం దొరికింది. కడపలో చూసుకుంటే మనకి ఆ పది పది సీట్లు ఏడు సీట్లు కూటమి ప్రభుత్వానికి వచ్చినాయి అంటే దాన్ని బట్టి అర్థమైపోతుంది. మాకు అప్పుడే తెలుసు కడప కడప కూడా చంద్రబాబు గారి నాయకత్వానికి జై కొడుతుంది అనేది. సో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, కానీ ఇది ప్రూఫ్ కింద చూ కనపడతా ఉంది ఇక్కడ.
ఓకే రాము గారు, అంటే ఈ mahanadu ను ఉద్దేశించి అలాగే tdp ని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి నిన్న కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. tdp అంటే తెలుగు డ్రామా పార్టీ అంటూ కూడా ఆయన ఎద్దేవా చేయడం జరిగింది. దాని మీద ఏమంటారు?
ఈ ఈ మధ్యకాలంలో ఇదో ఫ్యాషన్ అయిపోయిందండి దీంట్లో. అంటే ఇప్పుడు జరుగుతున్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కదా, మాట్లాడాల్సిన అవసరం ఉంది వాళ్ళకి. లేకపోతే శాంతం మా ఉనికి అనేది లేకుండా పోతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. ఆయన ఆయన ఏ రోజైనా కానీ జనాలను పట్టించుకుని ఉంటే ఈ పరిస్థితి ఆయనకు వచ్చేది కాదు. కనీసం నాలుగైదు సీట్లు వచ్చాయి. దీంట్లో ఇంత ఇంత అరాచకాలు చేయటమే కాకుండా జనాల వాక్ స్వాతంత్రం మొత్తాన్ని హరించేసి ఇప్పుడు కార్యకర్తలు ఒక్కళ్ళే కాదండి, కార్యకర్తలు లేదు తెలుగుదేశం నాయకులు ఒక్కళ్ళనే కాదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టాడు. ప్రతి ప్రతి వర్గాన్ని ఇబ్బంది పెట్టిన మనిషి ఆయన. ఆ చరిత్ర ఆయనకు ఉంది. సో అలాంటి వ్యక్తి వచ్చి బయటకు వచ్చి ఏదో మాట్లాడినంత మాత్రాన మాకు పోయేదేం లేదు. ఈ రకరకాలుగా వేసుకోవచ్చు. tdp అంటే ఇదని, ఇంకోటి అంటే ఇంకో ఇంకోటి అని ఏదో ఒకటి ఏదో రకంగా మేము కూడా వైసీపీ అంటే ఇంకోటి అని ఏదో ఒకటి పెట్టుకుంటే దానివల్ల లాభమే ఉంటుంది. జనాలు పనికొచ్చే మాట్లాడుంటే మాట్లాడమనండి, ఊరికే సో పనికిరాని మాటలు ఎందుకు అవసరం ఉంది.
ఓకే, రాష్ట్రాల నలుమూలల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే లక్షలాది మందిగా ఈరోజు బహిరంగ సభకి విచ్చేస్తూ ఉన్నారు.
దీంట్లో
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. ఇంత పర్ఫెక్ట్గా జరిగిన సభ అసలు ఎక్కడ ఉండదేమో అనిపిస్తుంది అసలు చూస్తుంటే. దీంట్లో ప్రతి ఒక్కటి అంటే మమ్మల్ని కూడా ఎమ్మెల్యేని కూడా ఇబ్బంది లేకుండా తీసుకొస్తామే కాకుండా ప్రజలందరినీ రూటింగ్ మ్యాపింగ్ చేసుకుని పోలీస్ వారు కానీ వీళ్ళు కానీ అందరూ సహకరించారు. చాలా పర్ఫెక్ట్లీ మెటిక్యులస్లీ ప్లాన్డ్ ఈవెంట్ ఇది. అంటే అంటే ఎంతో ఎంత అంటే మన దగ్గర సంకల్పం ఉంటే అన్నీ కలిసి వస్తాయి అనడానికి ఇది ఇదో తార్కాణం. ఎందుకంటే మనకి దారుణమైన వాతావరణం స్టార్ట్ అయ్యే ముందు రోజు మీరే చూశారు, స్టార్ట్ అయిన కాడి నుంచి చూడండి ఎలా ఉందో. సో మన దగ్గర సంకల్పం ఉంది, తెలుగుదేశం పార్టీ దగ్గర సంకల్పం ఉంది, అలాగే కార్యకర్తల కార్యకర్తల సంకల్ప బలం యాడ్ అయింది. ఇవన్నీ స్ట్రాంగ్ అయితే ఒకేసారి ఎంత పర్ఫెక్ట్గా జరగచ్చు అనేది అంత పర్ఫెక్ట్గా జరుగుతుంది సభ అంతా.
గుడివాడ కొడాలి అడ్డా అనేవాళ్ళు, అలాంటిది kodali nani గారిని అక్కడ మీరు ఓడించారు. kodali nani గారి మీద ఇప్పుడు లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. ఏంటి నెక్స్ట్ అరెస్ట్ జరిగేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
అదేది మనం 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 కావాలని చేసేది ఏది ఉండదండి. ఓకే, ఏదైనా కానీ ఒక ప్రాసెస్లో జరుగుతూ ఉంటే వాళ్ళ అన్యాయాల్ని బయటకు తీయాలి, వాళ్ళ దుర్మార్గాలన్నీ బయటకు పెట్టాల్సిందే. ఎంత దుర్మార్గంగా మాట్లాడినా వాటి మీద మేము మీ చర్యల కోసం వాటి కోసం అయితే వెళ్ళట్లేదు. మేము మా మా ప్రయత్నం ప్రజలకేం కావాలి అనే దాని మీద వెళ్ళమని చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి మమ్మల్ని మమ్మల్ని ఫోర్స్ చేస్తూ ఉన్నారు. అదే కంటిన్యూ చేస్తున్నాం. ఎంత ఏదైనా కానీ వాళ్ళు చేసిన దుర్మార్గాలన్నిటి మీద సరైన చర్యలు అయితే ఉంటాయి తప్పకుండా.
Okay, Telugu Desam party vision twenty forty seven అంటుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం జగన్ టూ పాయింట్ ఓ అంటూ సినిమా చూపిస్తా అంటున్నారు, మీరేమంటారు?
మొన్న పోయినసారి పోయినసారి చూపించిన సినిమాకే జనాలు జనాలు తట్టుకోలేక హాహాకారాలు పెట్టారు. మళ్ళీ జ మళ్ళీ ఇంకోసారి ఆయన సినిమా చూపించగలడని ఎవరూ అనుకోవట్లేదు. ఆయన సినిమా చూపించే అంత ఛాన్స్ వస్తుందని ఎవరూ అనుకోవట్లేదు. ఆయన వన్ టైం సీఎం, మళ్ళీ చరిత్రలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పేరు మళ్ళీ వినపడదు అనేది నా ఉద్దేశం బేసిక్గా.
Thank you sir.
Thank you అండి.
Ongole M L A Janardhan గారు మనతో ఉన్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి tdp ని ఉద్దేశించి తెలుగు డ్రామా పార్టీ అంటూ ఆయన కమెంట్స్ చేసినటువంటి నేపథ్యంలో ఆ కమెంట్స్ మీద మనం జనార్దన్ గారు ఏమంటారు ఒకసారి మాట్లాడదాం. జనార్దన్ గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కడపలో జరుగుతున్నటువంటి ఈ mahanadu కార్యక్రమాన్ని ఉద్దేశించి అలాగే tdp ని ఉద్దేశించి కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. tdp ని తెలుగు డ్రామా పార్టీ అంటూ ఆయన వ్యాఖ్యలు చేయడం ఎలా చూడాలి?
అందరికీ నమస్కారాలు. ఒకటండి, అతనికి మామూలుగానే మతిపోయింది, ఎప్పుడు ఏం జరుగుద్దో అర్థం కావట్లేదు. దాంతోడు ఇక్కడికి వచ్చిన ప్రజలను చూసి, ప్రజల వాతావరణాన్ని చూసి, జరుగుతున్న కార్యక్రమాలను చూసి, అందులో కడపలో కూడా ఇంతమంది వచ్చారు అనేది డైజెస్ట్ చేసుకోలేక పిచ్చి పిచ్చి మాట్లాడుతుంటాడు. ఆయన ఇదివరకు సీఎంగా ఉన్నప్పుడు కూడా అదే పిచ్చి మాటలు పిచ్చి కథ చేసే జనాలు పదకొండుతోటి చూపించారు. అందులో అసెంబ్లీకి కూడా ప్రతిపక్షం కూడా లేకుండా చేశాడు. ఈరోజు ఇంకా పిచ్చి మాటలు మాట్లాడుకోవటం వల్ల అతను ఒరిగేది ఏంలే. ఆయనకి ఇచ్చారు, ప్రజలు ఇచ్చారు, నూట యాభై ఒక్క సీటు ఇచ్చారు. ఇచ్చినప్పుడు అతను ఏం చేయాలి? ప్రజలకి అన్ని విధాలా కూడా సౌకర్యాలు చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ టైంలో ఏమో సంపాదనకే టైం పెట్టాడు, మిగతాది కక్ష సాధింపులు చేస్తా కక్షతోటి అందరినీ ఇబ్బందులు పెట్టడం ఇవన్నీ చేశాడు. చేసిన పాపాన్ని ఆయన అనుభవిస్తున్నాడు. అట్లా అసెంబ్లీకి రాలేక, ఇటు బయట ఉండలేక, ప్రజల్లోకి వెళ్ళలేక ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆయనతో నమ్మిన వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరు కూడా పోయే పరిస్థితి లేదు. మన విజయసాయి రెడ్డిని కూడా చూసాం, ఒక్కొక్కళ్ళు అట్లా వెళ్ళిపోవాల్సింది తప్పితే ఆయనతో ఉండేవాళ్ళు కూడా ఎవరు ఉండరు.
Okay, T D P vision twenty forty seven అంటుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం జగన్ టూ పాయింట్ ఓ నేను సినిమా చూపిస్తా అంటున్నారు, దాన్ని ఎలా చూడాలి?
తన సినిమాలు చూసేశారండి, అయిపోయింది ఆల్రెడీ. ఆయన సినిమాలు ఏం చూపించాడో ఏం చేశాడో ప్రజలు ఆల్రెడీ చూశారు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు మేమేం చేయాలనుకుంటున్నామో ఆ రోజు ట్వంటీ ట్వంటీ అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు కూడా తెలంగాణ వాళ్ళు కానీ ఎంతకొంత నవ్వారు. ఈరోజు ట్వంటీ ట్వంటీ బేస్ తోటి ఈరోజు హైదరాబాద్ ఏ విధంగా అయిందో ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ఒక విజన్ ఉండే నాయకుడు, విజన్తో వెళ్ళే నాయకుడు. ఒకసారి చూశారు, అది వరకు సాఫ్ట్వేరా ఏడేముంటుందిలే అని చెప్పి మాట్లాడిన వాళ్ళంతా నోటి మీద వేసుకొని ఈరోజు ప్రపంచం అంతా కూడా మన వాళ్ళు ఉన్నారు.
కాబట్టి ఆయన మాట్లాడే మాటలు పిచ్చోళ్ళు మాటలు మాట్లాడడం మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మా నాయకుడు విజన్ ఉండే నాయకుడు, ఎప్పుడు కూడా ముందు చూపుతోటి ఏం చేసినా కూడా ముందు ఆలోచనతో చేస్తాడు. తప్పకుండా కూడా మార్పు అనేది ఇప్పుడు పదకొండు నెలల్లో ఇప్పుడు సంవత్సరం కావస్తా ఉంది. దీంట్లో ఇప్పుడు ఏం చేశారో దానికి డబల్గా ఇంకా చేసే పరిస్థితులు వస్తాయి.
Okay, thank you sir.
Thank you.